ఓపెనింగ్ చేస్తారా? తమాషా చేస్తారా? తమాషా చేస్తారా అంటున్నా. మీరు 12:30 టైం అంటే 12:30కి ఇప్పుడు ఓపెన్ చేసిర్రు.
నేను కూడా ఇప్పుడే వచ్చినాను. మాట్లాడేదేమన్నా అరే వచ్చిర్రన్నా.
ఎమ్మెల్యే గారు మీరు చెప్పండి, ఎట్లా చేస్తారు? ఎట్లా చేస్తారు? ఎట్లా చేస్తారు? నాకు అర్థం కాలే. 12:30 టైం ఇచ్చి మీరు 11:45 ఓపెన్ చేస్తారా? ఆవేశం ఏంది? మీ ఇష్టమా? మీ ఇష్టమా అంటున్నా? మీ ఇష్టమా అంటున్నా? 12:30కు మీరు టైం ఇచ్చి నన్ను ఇన్వైట్ చేసి మీరు 11:30కి ఎట్లా ఓపెన్ చేస్తారని అడుగుతున్నా. మరి ఏంది మీరు అంటే మీ ఇష్టమా? అరే మీ ఇష్టమా అంటున్నా. ఏంది మెల్లగా అడిగేది మీరు ఎట్లా? ఎవడు వాడు ఆఫీసర్? నాకు పిలు. ఆఫీసర్ ఎవరు? పిలువని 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 అంటున్నా. ఏ టైం ఇచ్చినా ఏ టైం ఓపెన్ చేస్తారు? ఏ టైం ఇచ్చినా ఏ టైం ఓపెన్ చేస్తారు మీరు? తమాషా చేస్తారు.
12:30.
12:30కి టైం ఇచ్చి ఇప్పుడు నేను స్థానిక పార్లమెంట్ సభ్యుని 12:30కు టైమింగ్ ఓపెనింగ్ అని చెప్పి దొంగలాగా కేటీఆర్ మొత్తం జిల్లాకు దొంగ వచ్చి 11:30కు ఓపెన్ చేసిపోయిండు. ఇది అధికారిక కార్యక్రమం, జెండాలు ఇవన్నీ కట్టొచ్చా? దీనికి పర్మిషన్ ఉందా? పోలీసులు ఉండి కట్టిస్తున్నారు అవన్నీ. ఇవాళ ఇది ప్రభుత్వ కార్యక్రమం. నేను స్థానిక పార్లమెంట్ సభ్యుని, నేను వస్తున్నా, నా ముఖం చూపించలేక దొంగలు 11:30కు ఓపెన్ చేసిపోయారు. 12:30 ఇంకా 12:30.
జెండాలు కూడా ఎక్కుతారు కానీ వాళ్ళ జెండాలు కూడా ఎక్కుతారు వాళ్ళు.
ఆయన పంపించింది ఇలా కనిపిస్తుందా?
దొంగలు మల్లారెడ్డి గారు చేసే దొంగ కొడుకుల కొడుకులు.
కేటీఆర్.
లుచ్చా లుచ్చా కేటీఆర్ లుచ్చా, లుచ్చా లుచ్చా కేటీఆర్ లుచ్చా, లుచ్చా లుచ్చా కేటీఆర్ లుచ్చా.
11:30కి ప్రారంభించట్లా చేస్తారంటే ఇంత దొంగ నా కొడుకులు ఎవడైనా ఉంటాడా? కేటీఆర్
లుచ్చా, కేటీఆర్ లుచ్చా, కేటీఆర్ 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 కేటీఆర్.